Hi hello friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొకలాగైతే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద అయితే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయి అన్నమాట. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీరు హ్యాపీగా అయితే చూడొచ్చండి. ఇలాగైతే మంగళవారం లాగండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేనైతే ఏమేమి పనులు చేశానో అవైతే మీతో షేర్ చేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే నేనైతే బయటకి అయితే వెళ్ళేసి వచ్చాను వాకింగ్ అనమాట. మార్నింగు మేము ఉండేదైతే అపార్ట్మెంట్లోనండి. ఇంక ఇలా అయితే కింద అయితే ఇలా ఉంటుందన్నమాట. అన్ని వెహికల్స్ అన్నీ ఇక్కడ పార్క్ చేసుకుంటారండి. ఇంకా తర్వాత వాకింగ్ నుండి వచ్చిన తర్వాత అయితే కాఫీ అయితే తాగాలనిపిస్తుందండి. ఇంకా ఇక్కడైతే కాఫీ అయితే కలుపుతున్నానండి, నాకు మా వారికి అనమాట. మేము టీ కంటే కూడా ఎక్కువ కాఫీనే తాగుతామండి. ఇంకా మనకేంటంటే ఇంకెప్పుడైనా మార్నింగ్ ఈవినింగ్ ఎప్పుడైనా సరే ఇంకా కాఫీనే కదండి, కాఫీతోనే స్టార్ట్ చేస్తామన్నమాట మార్నింగ్ ఈవినింగ్ అయినా సరే. ఇంక ఇప్పుడైతే బ్రూ కాఫీ అయితే కలిపానండి. ఇంకా పాలు అయితే మేము కొనుక్కుంటామన్నమాట. అంటే గేదె పాలేనండి, మామూలుగా ప్యాకెట్ పాలు అయితే కాదనమాట. మా అపార్ట్మెంట్కి అయితే రోజు వస్తారండి మార్నింగ్ ఈవినింగ్ అయితే. మేమైతే ఒక హాఫ్ లీటర్ అయితే తీసుకుంటాము. పెరుగు కావాలంటే ఎక్స్ట్రా తీసుకుంటాం అన్నమాట. ఇంకా ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఏంటంటే మన టేస్ట్ రావాలంటే కాఫీ అయినా సరే టీ అయినా సరేనండి, అంటే నురగ అనేది రావాలన్నమాట. అంటే బుడగల్లాగా రావాలండి, అప్పుడే టేస్ట్ ఉంటుంది అనమాట. మేమైతే టిఫిన్ అయితే చేసామండి. ఇంక టిఫిన్ అయిపోయిన తర్వాత లంచ్ అయితే బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. బెండకాయ ఫ్రై అయితే చాలా బాగుంటుంది కదండి, చాలా ఇష్టం అనమాట నాకైతే. మా ఇద్దరికే కాబట్టి ఒక పావు కిలో అయితే సరిపోతుందండి. అంటే ఒక్క పూటకే అనమాట, నైట్కి ఏం కాదు. నైట్ అయితే ఏదో కర్రీ అయితే చేయాలండి. ఇంక ఇప్పుడైతే టమాటాలు ఇవన్నీ మగ్గిన తర్వాత ఇంకా బెండకాయలు అయితే వేస్తున్నాను అనమాట. బెండకాయలు కూడా వేసి బాగా ఆయిల్లో మగ్గాలండి. లాస్ట్లో వేస్తానమాట కారం పసుపు ఇవన్నీ అయితే. ఫస్ట్లోనే వేస్తే మాడిపోతుందన్నమాట. ఆయిల్ కూడా కొంచెమే వేసానండి. అంటే వీడియో అయితే ఉందండి, కానీ లేట్ అవుతున్నాయి అన్నమాట వీడియోలు అప్లోడ్ చేయాలంటే. అంటే టైం అయితే సరిపోవట్లేదండి, అంటే కొంచెం బిజీగా ఉండి అందుకని చెప్పి వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి అన్నమాట. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ అయితే వేసాను అనమాట. సాల్ట్లో కూడా కొంచెం మగ్గితే ఒక 10 మినిట్స్ పాటు మనకి బాగుంటుందండి. ఇప్పుడైతే పసుపు కూడా వేసాను అనమాట. ఫస్ట్లోనే వేయాలండి, మర్చిపోయాను పసుపు అయితే. దీన్ని కూడా బాగా మగ్గాలండి. ఇంకొక 10 మినిట్స్, 10 మినిట్స్ కదలు, ఒక 15 నిమిషాలు అయితే మనకు ఫ్రై అయితే అయిపోతుందండి మా లంచ్.
మనకైతే బెండకాయ బాగా ఫ్రై అవుతుందండి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే చూడండి మన కలర్ అయితే మారిందనమాట. ఇప్పుడైతే గరం మసాలా పొడి అయితే వేస్తున్నానండి. సారీ, ధనియాల పొడి అయితే వేసాను అనమాట. లాస్ట్లోనండి వేసేది, నేను చెప్పాను కదా మీ ఫస్ట్లోనే. దాన్ని కూడా బాగా మగ్గించుకోవాలండి. ఒక 5 నిమిషాల తర్వాత ఆఫ్ చేస్తే మనకు ఫ్రై అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఫైనల్గా అయితే ఇంకా రెడీ అయిపోయిందనమాట. ఇంకా మా లంచ్ అయితే దొండకాయ ఫ్రై, సారీ బెండకాయ ఫ్రై, వైట్ రైస్ అనమాట. ఇంకా మా లంచ్ అయితే నైట్ అయితే ఇంకేదో కర్రీ అయితే చెయ్యాలండి. ఇంకా ఫ్రెండ్స్ మీరైతే ఏం చేసుకున్నారో కింద కామెంట్లో కామెంట్ చేయండి. మీరు కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తారో కూడా కామెంట్ చేయండి నాకు తప్పకుండా. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా మా ఇల్లు అయితే ఎంత చూడండి ఎంత మెస్సీగా ఉందో, ఇదంతా అయితే క్లీన్ చేసుకోవాలండి. గ్యాస్ కౌంటరు గిన్నెలు అయితే షింక్ నిండు ఉన్నాయి అన్నమాట. ఇంక ఇవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత ఈ చపాతీ అయితే చేసుకోవాలండి నైట్కి అయితే. ఇంక ఈ మధ్య చపాతీనే తింటున్నాను అనమాట వెయిట్ లాస్ అవ్వడానికైతే, ఎందుకంటే కొంచెం ఎక్కువ వెయిట్ రాకుండా అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంక చూడండి ఇంక షింక్ నిండా గిన్నెలు అయితే ఉన్నాయండి. మొత్తం అయితే క్లీన్ చేసుకోవాలి. తర్వాత నేనైతే కడగట్లేదు కదా ఇంక ఈ మధ్య అయితే ఇంక అందుకని ఉన్నాయండి, లేదంటే ఇంకెప్పటికప్పుడే కడిగేసుకుంటాను అనమాట నేనైతే. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా బట్టలు కూడా ఉన్నాయండి. వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేస్తే ఒక పని అయిపోతుంది అనమాట. ఇంక ఇప్పుడైతే రసం కూడా పెట్టానండి. ఇంకా అంటే బెండకాయ ఫ్రై రసం అయితే చాలా బాగుంటుంది కదా. కొంచెం అంటే ఉల్టా పల్టా అయిందండి క్లిప్పు, ముందుది వెనక్కి వెనకది ముందుకు వచ్చిందనమాట. ఇంకా రసం కూడా వేడి వేడి రసం అండి. రసం కూడా చాలా మంచిది కదా, మనం తింటే ఫ్రీ మోషన్ అవుతుందన్నమాట. చాలా బాగా చేస్తానండి నేను రసం అయితే. ఇంక ఇప్పుడైతే చపాతీకి అయితే పిండి అయితే కలుపుతున్నానండి, చపాతీ చేద్దామని చెప్పి. టైం అయితే 4:30 అలా అయిందనమాట. ఇంక నేనైతే ఎర్లీగా తినాలి కదండి, 6 లోపు తినేయాలన్నమాట. అందుకని కొంచెం ఎర్లీగా చేద్దామని చెప్పేసి ఇంకా ఆయిల్ అయితే అయిపోయిందండి. ఆయిల్ ప్యాకెట్ అయితే తీసానమాట. మేము వచ్చి గుడ్ లైఫ్ అయితే వాడుతున్నామండి. ఇంక ఈ మధ్య అంతకుముందు సన్ఫ్లవర్ ఆడేవాళ్ళం, అంటే సేమ్ అదే బ్రాండు, కానీ కొంచెం ఇది అంటే గుడ్ లైఫ్ అనమాట. ప్యాకెట్ వచ్చి 199 రూపీస్ ఎంతో ఉంటుందండి. అది దానికి దీనికి డిఫరెంట్ ఏంటంటే ఒక 20 రూపీస్ తేడా అనమాట. ఇంకంతే, పెద్ద తేడా ఏం లేదనమాట. మాకైతే చాలా బాగానే ఇచ్చిందండి. ఒక 3-4 మంత్స్ నుంచి అయితే ఇదే వాడుతున్నాం అనమాట మేమైతే. ఇంక ఇప్పుడైతే ఇంకా పిండి అయితే ఇంక కలుపుతున్నానండి. కొంచెం ఆయిల్ అయితే వేసాను అనమాట. ఆయిల్, సాల్ట్ ఇవన్నీ వేసిన తర్వాత కలుపుతున్నానండి. మన పిండి పిసికే దాంట్లోనే ఉంటుందంటండి చపాతీ అనేది మెత్తగా స్మూత్గా రావడానికైతే. నేనైతే ఒక అరగంట సేపు అయితే నానబెట్టుకుంటానండి. నానబెడితే మనకు పిండి ఏంటంటే మనకు మెత్తగా వస్తుందన్నమాట. చపాతీలు కూడా బాగుంటాయండి మెత్తగా. ఇంకా ఈ మధ్య అయితే చపాతీలు అలాగే ఉంటున్నాయండి. మా వారు అయితే తినట్లేదని నైట్ అన్నమే తింటున్నారనమాట. అంటే కొంచెం గొంతులో గ్యాస్ ఫామ్ అయినట్టుగా అట్లా ఉంటుందంట, అంటే మంట ఉన్నట్టుగా అట్లా ఉంటుందంట గొంతులో, అందుకని చెప్పి తినట్లేదనమాట. ఇక్కడైతే పిండి అయితే కలిపి పెట్టానండి.
పిండి కలిపి ఒక అరగంట పాటు నానబెట్టుకుంటానండి. ఇంక ఈ లోపు అయితే గ్యాస్ కౌంటర్ ఇవన్నీ అయితే క్లీన్ చేసుకుంటాను. అంటే చూడండి, గ్యాస్ కౌంటర్ మొత్తం ఏంటంటే అంటే మనం గిన్నెలు కడుగుతాం కదండి, గిన్నెలు కడిగిన దగ్గర అంటే వైట్గా అవుతుంది, అంటే తెల్లగా అవుతుంది అనమాట. అంటే సోపు వల్ల అండి, అంటు సోపు వల్ల. ఇంక ఈ లోపు అయితే ఇంక అటుకులు ఏవో ఉన్నాయండి, కానీ అవి అప్పటి నేను ప్రెగ్నెన్సీ టైంలో ఉన్నప్పుడు నాకు అంగన్వాడిలో ఇచ్చారండి. కానీ స్మెల్ వస్తున్నాయి అన్నమాట, పడేయాలండి. డబ్బాలు మొత్తం క్లీన్ చేసుకోవాలి ఒకసారి అయితే. అంటే ఇంక ఇవన్నీ చెయ్యాలంటే కొంచెం మెడ నొప్పి అట్లా వస్తుందండి, అంటే అలసిపోతున్నాను అనమాట. అందుకని కొంచెం పని అయితే చేసుకోలేకపోతున్నానండి. ఊరికి వండుకోవడం తినడం ఇంకంతే అనమాట, డ్యూటీకి వెళ్ళడం ఇంకంతేనండి. ఇంక ఈ లోపు అయితే చపాతీలు కూడా చేశానండి, కాలుస్తున్నాను అనమాట ఇక్కడైతే. అంటే ఎక్కువేం కాదండి, కొంచెమేనమాట. ఇంకా ఈ మధ్య అయితే వేస్ట్ అవుతున్నాయండి చపాతీలు అయితే, ఎన్ని పడేసానండి చపాతీలు, అందుకని కొంచెం ఆపేసానండి. నేను కూడా రైసే తింటున్నాను, ఎందుకంటే ఊరికే పిండి అంతా వేస్ట్ అవుతుందని చెప్పి. ఇంకా మాలాంటి సారీ డిన్నర్ అయితే ఇంకా చపాతీ మటన్ కర్రీ అయితే చేశానండి. నైట్కి అయితే అప్పటికప్పుడు తీసుకొచ్చారనమాట, అందుకని మటన్ కర్రీ ఇంకా చపాతీ అయితే చేశానండి. కొంచెం అయితే వేడి చేస్తున్నాను అనమాట, అంటే చల్లారిపోయిందండి, వేడి చేస్తే బాగుంటుంది కదా చపాతీలోకి అని చెప్పి చేస్తున్నాను అనమాట. ఎక్కువ ఏంటంటే చపాతీలోకి మటన్ కర్రీ చికెన్ అట్లా అయితేనే బాగుంటుందండి. ఇంక ఈరోజు అయితే వీడియో కొంచెం ఎడిటింగ్ అయితే ఉందండి, చాలా లేట్ అయిందనమాట. కొంచెం లేవడమే కొంచెం లేటుగా లేస్తున్నామండి, పడుకోవడం కూడా లేటుగానే పడుకొని లేటుగా లేస్తున్నాం అనమాట. అందుకని కొంచెం లేట్ అయిందండి. ఇంక ఈ లోపు కర్రీ కూడా వేడి చేసి తినేస్తే ఇంకో పని అయితే అయిపోతుందండి. ఇంక తర్వాత అంతా ఖాళీ అనమాట, ఇంకా పని ఏమి ఉండదు కదండి. కొంచెం గిన్నెలు మాత్రం కొంచెమే ఉన్నాయండి. ఇప్పుడైతే కర్రీ చూడండి చాలా బాగుందనమాట. అంటే ఒక హాఫ్ కిలోనే ఎంత తీసుకొచ్చారండి. ఇంక మా వారైతే నైట్ తింటారు, నేనైతే ఇప్పుడు తినేసి పడుకుంటాను. ఇక అంటే ఇప్పుడే పడుకోమండి. తినేసిన తర్వాత నేను ఇంకా 6 నుంచి ఇంకా సీరియల్ చూస్తానే ఉంటానండి. అంటే 10 దాకా చూస్తానన్నమాట. ఇంక అప్పుడు పడుకుంటామండి. ఇంకా మా వారైతే 8, 8:30 లోపు అయితే తినేస్తారనమాట. ఇప్పుడు నేనైతే ఇంకా చపాతీ మటన్ కర్రీ వేసుకుని తినేస్తానండి. తినేసి కాసేపు ఇంకా సీరియల్ చూడడమే అనమాట. ఇంక ఇలా ఉంటుందండి నా డైలీ రొటీన్ లాగైతే. ఫ్రెండ్స్, మీరైతే డిన్నర్లోకి ఏం చేసుకున్నారో కింద కామెంట్ చేయండి. ఇంకా తర్వాత అయితే ఇంకా ఈ ఫ్రెండ్స్ ఈ వీడియో ఎంతటితో అయితే ఎండ్ అవుతుందండి. మీకు కనుక నచ్చితే లైక్ ఇవ్వండి. Thanks for watching. Next వీడియోలో కలుసుకుందాం. Take care, bye.